ఏకలవ్య జయంతిని పురస్కరించుకుని తెనాలిలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్య వేదిక కార్యాలయంలో ఆయన గురు భక్తిని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఏకలవ్య నీతిని నాయకులు తెలియజేశారు.
ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశితో పాటు ఏకలవ్య మహారాజు జయంతిని కూడా పురస్కరించుకుని స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక కార్యాలయంలో ఏకలవ్య మహారాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎరుకుల సంక్షేమం సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవరకొండ శంకర్రావు మాట్లాడుతూ నీతికి నిజాయితీకి మరో పేరు ఏకలవ్యుడని, గురుభక్తికి సముచిత స్థానం ఇచ్చిన నాయకుడు ఏకలవ్య మహారాజు అని అన్నారు. 6000 సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ సంఘటనను నేటికి ఆ మహానాయకుడిని చిరస్మరణీయుడిగా తలుచుకోవటం జరుగుతుందని ఎరుకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవరకొండ శంకర్రావు అన్నారు. గురువులు ద్రోణాచార్యులు విలువిద్య నేర్పకపోయినా ఆయన ప్రతిమను పెట్టుకుని విలువిద్యలో తనకు ఎవరూ సాటిలేని విధంగా విద్య నేర్చుకున్న వ్యక్తి ఏకలవ్య మహారాజా అని ఆయన పేర్కొన్నారు. గురువు ద్రోణాచార్యులు వారు బ్రొటనవేలు ఇమ్మని అడిగిన వెంటనే క్షణం కూడా ఆలోచించకుండా తన బ్రొటనవేలు కోసి ఇచ్చి గురుభక్తి తత్పరుడు ఏకలవ్యుడని ఆయన పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు అక్కిదాస్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ మహాభారతంలో అత్యంత భక్తి శ్రద్ధ శక్తులతో గురువును ఆరాధించిన ఏకైక వ్యక్తి ఏకలవ్యుడని అన్నారు. విలువిద్య నేర్పటంలో ఏకలవ్యపై వివక్ష చూపిన ఆనాటి పరిస్థితుల్లో ఏకలవ్య మహారాజ్ గురువులైన ద్రోణాచార్యుల ప్రతిమను ఏర్పాటు చేసుకుని విలువిద్యలోనే తనకు తానే సాటిగా విలువిద్య నేర్చుకున్న ప్రతిభావంతుడు ఏకలవ్యుడని పేర్కొన్నారు. అటువంటి ఏకలవ్యుడి నుండి విలువిద్యను దూరం చేసే దుష్టాలోచనతో ద్రోణాచార్యులు బ్రొటన్వేలు ఇవ్వమని అడిగిన వెంటనే కోసి ధర్మం చేసిన ధర్మాత్ముడు ఏకలవ్య మహారాజ్ అని కిరణ్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కట్టబుల్లయ్య, దేవరకొండ గజేంద్ర, కట్ట రామాంజనేయులు, జూపల్లి వంశీ, కుర్రా జశ్వంత్, కృష్ణ, దుబాయ్ బాబు, ఏతాటి అనిల్, మర్లపాటి నాగుల్, నల్లగుంట్ల రవిచంద్ర, కనపర్తి శశి, పెరికల అరుణ్, రమేష్, కె జేసుబాబు, వైశ్యాం తదితరులు పాల్గొన్నారు.
తొలి ఏకాదశి ఆషాఢమాసం తొలి ఏకాదశి సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక కుటుంబ సభ్యులందరికీ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు అక్కిదాస్ కిరణ్ కుమార్ గారికి వారి టీం అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు దేవరకొండ శంకర్రావు, రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం. ఈ రోజున మహాభారతంలోని సుమారుగా 6000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి యథార్థమైన సంఘటన ఆధారంగా మరి తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో వస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజునే గత 15-20 సంవత్సరాలుగా గత తెలుగు రాష్ట్రాల్లో ఏకలవ్య జయంతిని చేయాలని ప్రతి సంవత్సరం కూడా తొలి ఏకాదశి రోజునే జరుపుకుంటున్నాము.
మరి ఈరోజు కూడా ఈ సందర్భంగా మరి తొలి ఏకాదశి రోజునే ఏకలవ్య జయంతిని జరుపుకోవటం, మరి ఈ విధంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదికలో అక్కిదాస్ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో చేసుకోవటం మంచి పరిణామం, శుభ పరిణామం. అలాగే రాబోయే రోజుల్లో మరి ఏకలవ్యుడు మరి ఒక గురుభక్తికి నిదర్శనం. అంటే ద్రోణాచార్యులు వారు బటనవేలుని అడగంగానే ఇచ్చిన, అడగకుండానే తను బటనవేలు ఎప్పుడైతే అడిగారో అడగంగానే అది అడిగిన క్రమంలోనే తన బటనవేలును కోసిచ్చినటువంటి గొప్ప యోధుడు మరి ఏకలవ్యుడు. ఇలాంటి చరిత్ర కలిగిన వ్యక్తి మాకు ఎరుకల కులదైవమైనటువంటి వ్యక్తి మాకు ఉండటం, కానీ మాకు అతని జయంతిని మరి అధికారికంగా జరపాలని మరి ప్రభుత్వం ఇప్పుడు వచ్చినటువంటి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వటం జరిగింది, వారు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని కూడా మేము గత 15 రోజుల నుంచి వారికి రిప్రజెంటేషన్లు ఇవ్వటం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా సావధానంగా ఒప్పుకొని ఏకలవ్య జయంతిని అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి కూడా మాకు తెలుస్తూ ఉంది. మరి గిరిజన శాఖ మంత్రి గారు కూడా అంగీకరించారని తెలియటం జరిగింది. మంచి శుభ పరిణామం.
ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య సేవా కార్యాలయం నందు మహాభారతంలోనే ఒక గొప్ప వ్యక్తిగా మనం అభివర్ణించే వ్యక్తి ఏకలవ్యుడు గారు. ఏకలవ్యుడు గారు గురుభక్తికి ఏ విధంగా తన ఔన్నత్యాన్ని చాటి చెప్పారో కూడా మహాభారతం మనకు తెలియజేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు తొలి ఏకాదశి పర్వదినాన ప్రతి సంవత్సరం కూడా ఏకలవ్యుడు మహారాజు యొక్క జయంతిని మనం రాష్ట్రంలో నలుమూలా కూడా జయంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. గిరిజన ప్రాంతంలో గిరిజన తెగ చెందిన నిషిద్ధ తెగ చెందినటువంటి ఏకలవ్య మహారాజు గారు ఆ నాళల్లో ద్రోణాచార్యుని గురుకులంలో విలువిద్యా ప్రావీణ్యం నేర్చుకోవాలని ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. కానీ అక్కడున్నప్పుడున్న పరిస్థితులను బట్టి అతనికి ఆ ద్రోణాచార్యులు వారు విలువిద్య నేర్పపోయినా కూడా ఆ గురువు గారి ప్రతిభను పెట్టుకొని అనేకమైన విలువిద్యల్లో కూడా బహువైన ప్రావీణ్యం సంపాదించిన వ్యక్తిగా కూడా మహాభారతంలోనూ కూడా మన పురాణాల్లో కూడా మనందరం కూడా చిన్ననాటి పాఠ్యపుస్తకాల్లో కూడా చదివి ఉన్నాం. ఆ విధంగా గురువు గారిని ముందు విగ్రహాన్ని పెట్టుకొని మట్టి ప్రతిమని అనేకమైన విలువిద్యల్లో మంచి ప్రావీణ్యం సంపాదించి అందరికంటే కూడా మంచిగా చాటి చెప్పి శబ్ద భేరీల ద్వారా కూడా విలుకాండ్లో కూడా ఎంతోమంది విలువిద్యని ప్రావీణ్యం సంపాదించి మనం చూసి ఉన్నాం.
శబ్ద వేరేను.
ఆ విధంగా కూడా ద్రోణాచార్యులు గురువు గారికి ఆ బొటన వ్రేలునే కూడా గురు దక్షిణగా ఇచ్చినటువంటి వ్యక్తి ఏకలవ్య మహారాజు గారు. కాబట్టి గురువు భక్తిని చాటినటువంటి వారిలో కూడా మంచి ఉన్నతమైన ఔన్నత్యమైన వ్యక్తి ఏకలవ్యుడు. కాబట్టి మనం అందరం కూడా ఏకలవ్య మహారాజుని మరొకసారి స్మరించుకుంటూ.